కొన్ని సామాజిక మాధ్యమాల్లో సోషల్ మీడియా గ్రూప్స్లో దుర్గి మండలంలో నెహ్రూ నగర్ తండాకు సంబంధించిన రామవత్ సాలిబాయ్ అని ఆవిడ పెన్షన్ కోసం వెళుతూ దారిలో పడి చనిపోయిందని చెప్పి కొన్ని మాధ్యమాల్లో వైరల్ అవుతున్న విషయం మీకు అందరికీ కొన్ని చోట్ల గమనించడం జరిగింది ఇది ఎంపీడీఓగా దుర్గి మండలం ద్వారా స్థాయిలో ఎంక్వైరీ చేశాము ఈ నెహ్రూ నగర్ తండాకు సంబంధించిన రామవత్ సాలిబాయ్ ఆవిడకి రెండు రోజుల నుంచి గత రెండు రోజులుగా కూడా తనకు ఆరోగ్యం సరిగ్గా లేకపోవటం వల్ల అక్కడే ఒక గ్రామంలోనే ఉంది ఆవిడ ఎక్కడ కూడా పెన్షన్ కోసం ఆ గ్రామం విడిచి బయటికి రాలేదు ఎందుకంటే నిన్నే మనం ఎంపీడీఓస్ ద్వారా పంచాయత శాఖ ద్వారా అందరికీ కూడా పల్నాడు జిల్లాకు సంబంధించి అందరికీ కూడా సమాచారం అందించడం జరిగింది ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఎక్కడ కూడా ఇక్కడ దివ్యాంగులు కానీ వృద్ధులు కానీ బెడ్రెడీని కానీ ఎవరెవరైతే కదలలేని పరిస్థితులు ఉంటారో నడవలేని పరిస్థితులు ఉంటారో అటువంటి వారు అందరికీ కూడా ఇంటి దగ్గరే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం అన్నది చేయమని చెప్పి క్లియర్గా మార్గదర్శకాలు ఇచ్చింది దాని ప్రకారం వారి ఇంటి దగ్గరకే పెన్షన్ ఇవ్వడం జరుగుతుందని చెప్పి సచివాలయం ఉద్యోగుల ద్వారా అందరికీ కూడా సమాచారం అందజేశాము ఏదైతే ఈరోజు సోషల్ మీడియాలో కానీ వివిధ వార్త సంబంధించిన వాట్సాప్ గ్రూపులు కానీ వీటిలన్నింటిలో కూడా ఏదైతే న్యూస్ వస్తుందో అది పూర్తిగా అవాస్తవం నెహ్రూ నగర్ తండ్రికి చెందిన రామావతి సాలిబాయ్ అన్నా కూడా ఆరోగ్యం బాగోకపోవటం వల్ల సహజ మరణం పొందిన తప్ప పెన్షన్ కోసం వచ్చే దారిలో పడిపోయి చనిపోయింది అన్నది పూర్తిగా అవాస్తవం ఇది ఎంపీడీఓ దుర్గి ధృవీకరించారు సో ఈ వీడియో ద్వారా పల్నాడు జిల్లా ప్రజలు ముఖ్యంగా పెన్షన్దారులందరికీ కూడా నా విజ్ఞప్తి ఎవరు కూడా మీరు నడవలేని పరిస్థితుల్లో కానీ కదలేని పరిస్థితులు ఉన్నా అనారోగ్యంతో ఉన్నా ఎవరు కూడా మీరు సచివాలయం వద్దకు రావద్దండి మీ దగ్గరికే సచివాలయ ఉద్యోగుల ద్వారా రాబోయే రెండు రోజులు మీకు పెన్షన్ అన్నది డిస్ట్రిబ్యూట్ చేయటం జరుగుతుంది ఆల్రెడీ ఈరోజు పల్నాడు జిల్లా పది శాతం మందికి డిస్ట్రిబ్యూషన్ జరిగింది సాయంత్రం ఐదున్నర వరకు ఇప్పుడు ఇంకా జరుగుతూనే ఉంది రాత్రి తొమ్మిది పది వరకు కూడా జరుగుతుంది ఇంకా రేపు పూర్తిగా జరుగుతుంది ఇది ముఖ్యంగా సచివాలయ ఉద్యోగుల ద్వారా వృద్ధులకు దివ్యాంగులకు అనారోగ్య సమస్యలతో ఉన్న వాళ్ళకు బెడ్రిటన్కి వీరందరికీ కూడా ఈ సమాచారం ఇవ్వాలని చెప్పి నేను కోరుతున్నాను ఒక అందరికీ కూడా కొంచెం ఆందోళన లేకపోతే ఒక అధైర్యం ఏర్పడే పరిస్థితి ఉంటుంది కాబట్టి సో ఎవరు కూడా ఆందోళన చెందదు ఎవరు ఆధైర్యపడద్దు ఇటువంటి అవాస్తవ ప్రచారం నమ్మొద్దని చెప్పి నేను కూడా తెలియజేస్తాను థ్యాంక్ యూ